Hi friends, welcome back to my channel. So Anvi ఏం చేస్తుంది అనుకుంటున్నారా? అన్వి అన్వి బ్యాగ్ నుంచి తనకు పెట్టడానికి క్లిప్, బ్యాంగిల్స్ అన్ని కూడా నాకు ఇస్తుంది. తను నీట్గా సర్దుకొని తన దగ్గర పెట్టుకుంటది. నేను చాలా మెస్సీ పర్సన్ అనమాట. అన్వికి అప్పుడే అర్థమైపోయింది మమ్మీకి ఇస్తే ఎక్కడో పోగొట్టేస్తుంది అని చెప్పి తనే దాచుకొని నాకు ఇస్తుంటది పెట్టమని చెప్పి. సో క్యూట్ కదా. సో అన్వి వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంటే తను ఈ డ్రెస్ వేసుకొని ఇది పెట్టు అది పెట్టు ఇలా చేయి అలా చేయి అని చెప్తుంటే నేను చేసేస్తున్నాను అనమాట. సో కలుస్తా మిమ్మల్ని రెడీ అయిపోయిన తర్వాత అయితే.
ఇప్పుడు మేము మా ఫ్రెండ్ బర్త్డే ధన్య నాకు అమ్మాయి ఈరోజు తన బర్త్డే, మేము అక్కడికి వెళ్తున్నాం. మీరు కూడా రావండి, ఓకేనా? చూస్తారా? చూసుకోండి మీరే, మేము చూపిము.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు?
నేను చెప్తా. Hi friends, welcome to my channel.
Hi అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. సో ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక సూపర్ ఫేషియల్ చూపిస్తాను, ఇంట్లో చేసుకునే అండ్ ఏ కెమికల్స్ లేని హోమ్ మేడ్ పపాయా ఫేషియల్ చూపిస్తాను. ఇందులోని మనకి cleanser, scrub, massage cream pack అన్నీ కూడా వేరే వేరేగా చేసుకునేది చాలా చాలా మంచి ఫేషియల్ అనమాట. మీకు బయట ఇష్టం లేవు అనుకుంటే తప్పకుండా ఇది ఒకసారి ట్రై చేయండి. పపాయ మన స్కిన్కి చాలా చాలా మంచిది. అది తిన్నా సరే, వేసుకున్నా సరే, అప్లై చేసుకున్నా సరే చాలా మంచిది. స్కిన్ చాలా మంచిగా డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది. సో అందుకనే తప్పకుండా ఇది ఒకసారి ట్రై చేయండి. సో మేమైతే ఇప్పుడు రెడీ అయి ఉన్నాము. అన్వి వాళ్ళ ఫ్రెండ్ మా ఇంటి దగ్గరేనమాట. అమ్మాయి బర్త్డే ఉంటే పార్టీకి పిలిచారు. సో నేను చెప్పిస్తాను ఒకసారి.
చెప్పండి కదా.
సో అక్కడికి వెళ్తున్నాం, పార్టీకి వెళ్తున్నాము. అందుకే నేను అన్వి రెడీ అయ్యాము. సో మేము అక్కడికి వెళ్ళొచ్చే లోపల మీరు చూసేయండి పపాయ ఫేషియల్ ఎలా చేయాలి అని చెప్పి.
మరి అక్కడ చిప్ అదేంటి చిప్స్ ఫ్లేవర్ సూప్ కూడా చూసేయండి.
ఆ సూప్ నిన్నే చూస్తారు. బ్రాక్లీ సూప్ అన్వికి లేస్ సూప్ లాగా అనిపించింది అనమాట, అందుకనే చిప్స్ సూప్ అని పేరు పెట్టింది. సో అది కూడా ఆల్రెడీ చూస్తారు కదా, మీరు ఎవరైనా చేసుకొని ఉంటే ఆ పిక్చర్స్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయండి. నేను ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, నేను షేర్ చేసుకుంటాను, హ్యాపీ అవుతాను అనమాట. సో దాని తర్వాత ఇప్పుడు మేము వెళ్తున్నాము. నా బర్త్డే వస్తుంది ఈ ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ నా బర్త్డే అనమాట. ఆ రోజు ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. సో దీని బ్లౌజ్ ఇవ్వడానికి, ఈ బ్లౌజ్ ఇవ్వడానికి వెళ్ళి,
ట్వంటీ ఫస్ట్ మేము సిక్స్త్ అన్నాను మా ఫ్రెండ్స్కి.
అయ్యో ట్వంటీ ఫస్ట్ నాన్న రేపు చెప్పే. సో మేము అవి టైలర్కి ఇచ్చేసి గిఫ్ట్ తీసుకొని పార్టీకి వెళ్ళి వచ్చేసి మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, సరేనా? అయితే టాటా. ఫేషియల్ చూసేయండి, తప్పకుండా ట్రై చేయండి, సూపర్ సూపర్ ఉందంటారు మీరే. బాయ్.
ఇప్పుడు పపాయా ఫేషియల్ ఎలా చేయాలో చూద్దామండి. దీనికి జస్ట్ ఒక పీస్ పపాయా తీసుకుంటే సరిపోతుంది. చాలా చాలా ఎఫోర్డబుల్లో మంచిగా చేసుకోవచ్చండి ఈ home made papaya facial. So ఇంకా స్టార్ట్ చేసేద్దాం. నేను చిన్న చిన్న పీసెస్ చాప్ చేసేసి మిక్సీ పట్టేస్తాను. సో మనకి ప్యూరీ అనేది వచ్చేస్తే మనం యూజ్ చేయడానికి ఉంటుంది కదా. సో మిక్సీ పట్టేటప్పుడు చూసుకోండి, ముందు ఏమైనా మసాలాస్ గ్రైండ్ చేసి ఉంటే కనుక ఒకసారి బ్రెడ్తో మిక్సీ పట్టి తర్వాత దీంతో చేయండి, లేకపోతే మన ఫేస్ మండిపోతుంది కాబట్టి గుర్తు చేస్తున్నాను అంతే. సో చిన్న లంప్స్ ఉన్నాయని చెప్పి నేను మళ్ళీ మిక్సీ పట్టాను. సో ఫస్ట్ మనం క్లెన్జర్ చేద్దాం. దీనికి తీసుకోవాలి milk powder one spoon, one spoon milk powder plus papaya puree కొద్దిగా. సో అంతే, క్లెన్సర్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా. సో మీకు మిల్క్ పౌడర్ లేదు అనుకుంటే నార్మల్ మిల్క్తో కూడా ఫేస్ని క్లెన్స్ చేసుకోవచ్చు. సో చూడండి ఎంత బాగుందో. ఈ పపాయా ఫేషియల్ నాకు చాలా చాలా నచ్చిందండి. సో ఫేస్ నీట్గా క్లీన్ చేసేసుకొని క్లిప్లో చూపిస్తున్నట్టు మసాజ్ చేసుకొని ఫేస్ని క్లెన్స్ చేసేసుకోవచ్చు. మంచి సూతింగ్గా అనిపిస్తుంది. ఇంకా క్రీమ్స్ కెమికల్స్ ఏమి ఉండవు కదా, సో ఫుల్ న్యాచురల్ కాబట్టి చాలా చాలా బాగుంటది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పపాయా ఫేషియల్ చాలా బాగుంటుంది. పపాయా ఫేషియల్ అనే కాదు, పపాయా ప్యాక్స్ ఇవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? సో నేను ఫే ఇంట్లో ఉండే ఈ డిఐవై చేసుకుంటే ఏంటంటే మనం హ్యాండ్స్కి అన్నిటికీ కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు ఫేషియల్ లాగా. ఫేషియల్ అనకూడదేమో అప్పుడు, సో మానిక్యూర్ లాగా. సో క్లెన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను స్క్రబ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు స్క్రబ్ చేద్దామండి. స్క్రబ్కి మనకు కావాలి బియ్యం పిండి కొంచెం, కొద్దిగా బియ్యం పిండి, కొంచెం షుగర్. షుగర్ చూడండి, అది పెద్ద పెద్ద అయితే కొంచెం నొప్పి వస్తుంది కాబట్టి చిన్న షుగర్ అయితే మంచిది.
లేదు అనుకుంటే కొంచెం సాఫ్ట్గా చేసినా సరిపోతుంది. సో ఇందులో మనం పపాయ ప్యూరీ కొద్దిగా వేస్తే మన స్క్రబ్ అనేది తయారైపోతుంది. ఇది కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా, అసలు అన్ని ఇంట్లో ఉండే సామాన్లతోనే. సో నాకైతే చాలా చాలా నచ్చింది. ఎన్నిసార్లు చెప్తుంది ఏంటి అనుకోకండి, ఎందుకంటే రిజల్ట్ చాలా బాగా అనిపించి నేను మీకు ఎన్నిసార్లు స్ట్రెస్ చేసి చెప్తున్నాను చాలా బాగుంది అని చెప్పి. సో స్క్రబ్ తయారైపోయింది. ఇప్పుడు స్క్రబ్ మనం ఫేస్కి నీట్గా స్క్రబ్ చేసేసుకొని నెక్స్ట్ మసాజ్ క్రీమ్ ఎలా చేయాలో చూపిస్తాను. సో ఈ స్క్రబ్ అయిపోయిన తర్వాత మీకు వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ ఎక్కువ ఉంటే కనుక ఒకసారి స్టీమ్ పెట్టేసి బ్లాక్ హెడ్స్ రిమూవ్ చేసేసుకోవచ్చు, వైట్ హెడ్స్ కానీ. లేదు అంతగా అనుకుంటే, టైం లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా మసాజ్ క్రీమ్కి వెళ్ళిపోవచ్చు. సో చూసారు కదా, స్క్రబ్ కూడా నీట్గా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మసాజ్ క్రీమ్ చేద్దామండి. మసాజ్ క్రీమ్కి మనకు కావాలి పపాయా ప్యూరీ, అందులో అలోవెరా జెల్ యూస్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ wow aloe vera gel use చేశాను. మీరు నార్మల్ బయట దొరుకుతుంది కదా, మన ప్లాంట్ ఉంటుంది, అది కూడా యూస్ చేసుకోవచ్చు. ప్లస్ హనీ యాడ్ చేస్తున్నాను. హనీ మీకు అలవాటు లేదు, హనీ యూస్ చేయడం వల్ల మన హెయిర్ అనేది వైట్గా అయిపోతుంది అనుకుంటే మీరు స్కిప్ చేసేయండి. నాకైతే ఏం కాదు, అందుకని నేను యూస్ చేశాను హనీ. ఎందుకంటే మనం స్క్రబ్ చేసిన తర్వాత ఫేస్ కొద్దిగా డ్రై అనిపిస్తుంది, బియ్యం పిండి యూస్ చేసాం కదా అందుకనే. సో ఇందులో హనీ వేయడం వల్ల ఏంటంటే మంచి మాయిశ్చరైజింగ్గా అనిపిస్తుంది, అందుకనే నేను యూస్ చేశాను honey, aloe vera gel plus papaya puree. మీరు అలోవెరా బయట మొక్కది వేసుకున్నా సరే చాలా న్యాచురల్గా, ఆ కొద్దిగా కెమికల్ కూడా యూస్ చేయక్కర్లేదు. సో ఇప్పుడు మసాజ్ చేసుకోండి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నీట్గా ప్రశాంతంగా. తర్వాత ఒక సింపుల్ ప్యాక్ వేసేసుకుంటే మన ఫేషియల్ అనేది అయిపోతుంది.
ఇప్పుడు మనం ఫేస్ ప్యాక్ చేస్తున్నాము. దీనికి నేను తీసుకున్నాను రోజ్ పెటల్ పౌడర్. ఈ లింక్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయొచ్చు. రోజ్ పెటల్ లేదు అనుకుంటే మీరు ముల్తానా మట్టిలో కూడా ఇది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ ముల్తానా మట్టి యూస్ చేస్తే నాకు కొద్దిగా డ్రై అయిపోయింది అన్న ఫీలింగ్ వస్తుంది కాబట్టి నేను రోజ్ పెటల్ పౌడర్ యూస్ చేశాను. So rose petal powder plus papaya puree చేస్తే మనకి ప్యాక్ తయారైపోయింది అంతే. ఈ ప్యాక్ ఫుల్గా డ్రై అవ్వదండి, ఎందుకంటే ఆ రోజ్ పెటల్ పౌడర్ ఈ పపాయ కలిసి అంత ఫాస్ట్గా డ్రై అవ్వదు ప్యాక్ లాగా, నార్మల్ టిపికల్ ప్యాక్ లాగా. బట్ నేను ఒక ట్వంటీ మినిట్స్ ఉంచిన తర్వాత క్లీన్ చేసేసుకున్నాను అంతే. సో మీకు ఎలా అనిపించింది ఫేషియల్? ఇలాంటిది ఇలాంటి వీడియోస్ మీకు ఇష్టమా లేదా అనేది కూడా నాకు తప్పకుండా చెప్పండి. సో ఎక్కువ ఉందని చెప్పి నేను ఎక్కువ ఎక్కువ రాసేసుకుంటున్నాను అంతే. సో అంతే, ఈ సింపుల్ ప్యాక్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ఇది ట్రై చేయండి, ట్రై చేసి నాకు చెప్పండి. సో ఫ్లే ఫేస్ క్లీన్ చేసిన తర్వాత చూడండి స్టార్టింగ్లోకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో, కొద్దిగా గ్లో కూడా వచ్చినట్టు అనిపించింది కదా.
వెళ్ళి వచ్చేసామండి బర్త్డే పార్టీకి. అన్వి సూపర్ హ్యాపీ అయిపోయింది. హ్యాపీ అయ్యావా చూపి?
చిప్స్ కూడా ఇచ్చారు నాకు.
సో అన్వి చిప్స్ అన్నీ తినలేక మళ్ళీ తెచ్చుకుంది అనమాట. సో మీరు పపాయ ఫేషియల్ చూసారా, ఎలా ఉంది ఏంటి అనేది నాతో చెప్పండి. సో నెక్స్ట్ ఏం చేస్తాను అనేది పెద్ద ఐడియా లేదు, సో చూపిస్తాను ఏమైనా చేస్తే. సో అంతే అయితే ఈ వీడియోకి మళ్ళీ కలుస్తాను ఇంకో మంచి వీడియోతో. సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా, పపాయ ఫేషియల్ ట్రై చేయండి. సో ఈ కొత్త కెమెరా బాగుంది కదా. So tata, bye bye, see you in next video.